Welcome అండి. ఇవాళ నేను చెప్పబోయే అంటే ఓటమిలోనే విజయాలు సాధించవచ్చు అనే టాపిక్ మీద మాట్లాడుతున్నాను. ఇదేమిటంటే ఓన్లీ పిల్లలకి వాళ్ళు అంటే ఎలాగైనా సాధిస్తారు, పెద్దవాళ్ళు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళు ఓటమిలో విజయాలు ఎలా సాధించాలి అనే టాపిక్ అనమాట ఇవాళ. అంటే ఎలా సాధించాలి ఏమిటి అంటే ఇవన్నీ కూడా నేను చాలా వివరంగా చెప్పాను. మా వయసు అయిపోయింది, మేము ఇంకేమీ చెయ్యక్కర్లేదు, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి హాయిగా బాధ్యతలు తీరిపోయాయి, హాయిగా ఉన్నాం, ప్రశాంతంగా ఉందాం అని కదండి. ఇప్పుడే లైఫ్ మొదలు చేసుకోండి, ఇవి సూత్రాలు వినండి, గ్యారంటీగా అందరూ మొదలెడతారని నేను అనుకుంటున్నాను. చలో వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఓటమి నుంచి కొన్ని సూత్రాలు నేర్చుకోవచ్చు. ఎవరమైనా, పెద్దవాళ్ళమైనా చిన్నవాళ్ళ, అంటే చిన్నప్పటి నుంచి కొంతమంది అన్నీ ఓటమే చవి చూస్తారు, కొంతమంది అవి ఇవి మిక్స్ ఉంటాయి, ఎక్కువగా అవి ఇవి మిక్స్ ఉంటాయి. ఓటమిని ఎక్కువ చవి చూసిన వాళ్ళు చాలా బాధ, ఎప్పుడు నాకు ఓటమేనా, నాకు ఎందుకు గెలుపు రావట్లేదు, నేను ఎందులో ఎందుకు సక్సెస్ అవ్వ, గెలుపు అంటే ఎందుకు సక్సెస్ సక్సెస్ ఎందుకు అవ్వట్లేదు, నేను చేస్తున్న తప్పులేమిటి. అదే ఓటమి నుంచి కూడా చాలా నేర్చుకుంటే కనుక మనం చాలా చక్కగా సక్సెస్ అవ్వగలుగుతామండి. అంటే ఓటమి అంటే ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, బిజినెస్లోని ఏవో నష్టాలు వస్తాయి, ఒక్కోసారి చాలా భారీ నష్టాలు వస్తాయి. అంటే ఇప్పుడు బిజినెస్ చేత కాదనా? కాదండి, బిజినెస్ చేతనవును. ఒక్కోసారి ఆ ఎదురు దెబ్బ తగులుతుంది జీవితంలో. అలాంటి ఎదురు దెబ్బలను కూడా తట్టుకొని జీవితంలో ముందుకెళ్తేనే జీవితంలో కిక్కు, మంచి ఉత్సాహం, ఇంకా ఇంకా ఉత్సాహం, జాగ్రత్త, ముఖ్యంగా జాగ్రత్త. ఒక్కోసారి పొరపాటు చేస్తాం, పొరపాటులో అతనికి బిజినెస్లో లాస్ వచ్చింది. మనం పెద్దవాళ్ళే ఉన్నాం, ఒక్కోసారి ఒక్కొక్క రకంగా నా నష్టాలు పోతూ ఉంటాం పెద్ద అయ్యాక కూడా. ఇప్పుడు మనం డబ్బులు ఉంటాయి, ఎక్కడో ఇన్వెస్ట్ చేద్దాం, అక్కడ ఇన్వెస్ట్ చేద్దాం అని చేస్తాము, అవతల వాళ్ళు మోసం చేస్తారు. ఒకసారి దెబ్బ అయిన తర్వాత రెండోసారి మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం మనసు ఒప్పదు కదా, మనకి ధైర్యం ఉండదు, మనసు కాదు ముందు ధైర్యం ఉండదు, అలాగనమాట. కానీ మనకి దానివల్ల ఏంటంటే చాలా నేర్చుకోవడం అవుతుంది. ఏమిటి నేర్చుకోవడం అవుతుంది, మనం ఇంకా మళ్ళీ మళ్ళీ చాలా జాగ్రత్తగా ఎవరి దగ్గర పడితే వాళ్ళు, ఎవరిని పడితే వాళ్ళు నమ్మకూడదు, ఇన్వెస్ట్ చేయకూడదు అన్న ఇది మనకి గుణపాఠం వస్తుంది. అయితే ఇప్పటిదాకా నేనేం చెప్పాను, బిజినెస్ వాళ్ళు, ఉద్యోగ బిజినెస్ వాళ్ళ గురించి చెప్పాను. కానీ ఇప్పుడు నేను చెప్తున్నది అంటే ఫిఫ్టీ ప్లస్ వాళ్ళండి ఓటమిని జీవితంలో చాలా రకాలుగా ఎదురు చూస్తూ ఉంటాం. ఎలా ఎదురు చూస్తాం అంటే ఎన్నో రకాలు. ఒకసారి మనం తప్పు చేయకపోయినా మన మీద నిందలు వస్తాయి, ఫ్యామిలీలో రావచ్చు, చుట్టాల్లో, ఫ్రెండ్స్లో రావచ్చు, దగ్గర క్లోజ్ రిలేషన్షిప్లో రావచ్చు, వస్తాయి. దానివల్ల అంటే ఎవరితో ఎలా మసులుకోవాలో మనం తెలుసుకోవాలి ఫస్ట్ పాయింట్. అందరితోటి మేము ఒకేలాగా ఉంటాము, ఒకేలాగా మాట్లాడతాము అంటే అస్సలు మనం జీవితంలో షైన్ అవ్వము. మనకి ఎప్పుడూ ఇంకా ఎంత వృద్ధాప్యం వచ్చినా ఎన్ని వచ్చినా మనకి ఓటమే మిగులుతుంది, జయం అన్నది రాదు. కాబట్టి ముందు మనం ఏంటంటే మా మన మాట తీరు కానీ, మన నడవడిక తీరు కానీ, మనం తినే తిండి తీరు కానీ అన్నీ కూడా ఎవరి కోసం మనం చెయ్యక్కర్లేదు, మన కోసం మనమైనా కూడాను సమాజంలో బతుకుతున్నప్పుడు కొంచెం చుట్టుపక్కల వాళ్ళ కోసం కూడా మనం మన మన మార్పులు, మన అలవాట్లని మార్పులు చేర్పులు చేసుకోవాలి.
ఫస్ట్ ఏంటంటే ఓటమిని స్వీకరించాలి, లేకపోతే మన తప్పుని ఒప్పుకోవాలి. పెద్దవాళ్ళమైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కూడా, మనం చెప్పాను కదా, మనం చిన్నప్పుడు ఏదో తప్పు చేసాం, అది రియలైజేషన్ అవుతాం. రియలైజేషన్ ఇప్పుడు మనం తప్పు దిద్దుకునే అవకాశం ఉంటే దిద్దుకుని జీవితంలో మళ్ళీ ఆ తప్పు చేయకుండా చూస్తాం. అలాగే ఓటమి ఎందులో ఎందులోన్నా మన ఇప్పుడు మనమే పెద్దవాళ్ళమైనా చిన్నప్పుడు వయసులో ఉన్నప్పుడు బిజినెస్ అవి చేస్తాం. ఆ బిజినెస్లో చాలా లాస్ వస్తుంది. ఎందువల్ల లాస్ వచ్చింది ఏంటి అని అప్పట్లో ఏంటంటే మనకు ఆవేశం ఎక్కువగా ఉంటుంది. వయసులో ఉన్నప్పుడు ఏముంది, ఆవేశం తప్ప ఏమీ ఉండదు, ఆలోచన ఉండదు, తొందరపాటుతనం ఎక్కువ, ఇవన్నీ ఉంటాయి. అంటే ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు అనుకోండి, ఆలోచించిన వాళ్ళ సంగతి చెప్తున్నాను. అయితే చాలామంది మ్యాక్సిమంలో తొందరపాటుతనం, ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ ఇవి ఉంటాయి. దాంతో బిజినెస్లో నష్టపోతాం. అయితే ఇప్పుడు మనం యాభై ఐదు నుంచి మనకు అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా, మనం ఎందుకు ఖాళీగా కూర్చోవాలి? ఆ బిజినెస్లో అప్పుడు ఇలా దెబ్బతిన్నాం కదా, ఇప్పుడు ఈ బిజినెస్ని ఇలా మార్ మార్చి చూద్దామా, ఇలా మార్చి చూసి మనం అప్పుడు ఈ తప్పు చేసాం కదా, ఇప్పుడు ఆ తప్పును సర్దిద్దుకొని మరోలా చేద్దామని ఆలోచించారనుకోండి, గ్యారంటీగా విజయం మనదే అవుతుంది. ఏమిటంటే ఈ తప్పులు దిద్దుకోవడం వల్ల మనకి భవిష్యత్ అంతా కూడాను మంచి బాట అవుతుందండి. తప్పులు దిద్దుకొని అరే మనం ఈ తప్పు చేసాం కాబట్టి మనం ఇంకా మళ్ళీ మళ్ళీ తప్పు చేయకూడదు అనే ఒక దృఢ నిశ్చయం తీసుకోవాలి. ఏమవుతుంది, ఒకసారి అయింది, రెండోసారి అయిపోతుందా అని మళ్ళీ అదే రిపీట్ చేస్తామంటే గ్యారంటీగా మళ్ళీ నష్టపోతాం. సక్సెస్ అవ్వాలంటే ఆ తప్పు లేకపోతే మొదటే సక్సెస్ అవుతాం కదా, అవ్వలేదంటే అదే కారణం అన్నమాట. సెల్ఫ్ పిటీ కూడా అవసరమే, మన మీద మనకు ఉండాలి, కానీ అతిగా ఉండకూడదు. ఏంటంటే మనం తప్పు చేసినా మనల్ని మనం కప్పిపుచ్చేసుకొని మనం ఒక మాట అంటాం ఎవరినోని, ఆ మాటలు కప్పిపుచ్చేసుకొని లేకపోతే ఏదో చేస్తాం. చెప్పాను కదా చిన్నప్పుడు ఏవో చేస్తాం, వాడిని అన్నిటి కప్పిపుచ్చేసుకోకుంటూ ఉండకూడదు. చేసాం కొంతవరకు కవర్ చేసుకోవాలి, కానీ మరీ అతిగా కవర్ చేసుకోకుండా నిజమే మనం ఈ తప్పు చేసామని ఒప్పుకొని ఎవరి దగ్గర తప్పు చేసాం, అప్పుడు ఎవరితోటో అవసరం పడుతుంది, వాళ్ళ దగ్గర తప్పు చేసాము, లేదా పిల్లల దగ్గర, లేదా భర్త దగ్గర, లేదా భార్య దగ్గర, లేదా ఫ్రెండ్స్ దగ్గర, ఎవరి దగ్గరైనా సరే ఆ తప్పు చేసామని ఒప్పించుకున్నాం అనుకోండి, ముందు మనకి ఎంత మానసిక ప్రశాంతత వస్తుందనండి. ఆ తప్పు చేసే ఆ తప్పును కప్పిపుచ్చడానికి వంద అబద్ధాలు చెప్పి వాళ్ళతో వాదించి వాదన వేసి నోరు పెట్టి పడిపోయి దబాయించేసి కొంతమంది ఉంటారు చూసారా, అలాంటి సెల్ఫ్ పిటీ ఉండడం అనవసరం, వేస్ట్, ఉండకూడదు కూడాను. కాబట్టి సెల్ఫ్ పిటీ అవసరమే, కొంతవరకే చెయ్యాలి. అందరూ తప్పులు చేస్తారు, తప్పు చెయ్యని వాడేదో మీలో తప్పు చెయ్యని వాడెవడో రాయ ముందుగా రాయి విసరండి అని పాఠం చేశారో అలాగా అందరం చేస్తాం. కానీ ఆ తప్పు తెలుసుకుని ఆ తప్పు నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండడం అన్నదే మన గొప్పతనం.
భవిష్యత్తుపై దృష్టి పెట్టాలి. మనం అనుకుంటాం కదా, అబ్బా యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు వచ్చి ఇంకెందుకు నాకు భవిష్యత్తు ఏముంది, ఇవాళ చచ్చిపోతానో రేపు చచ్చిపోతాను, లేకపోతే ఏమక్కర్లే, ఇన్నాళ్ళు కష్టపడ్డాను చాలులే అని మనకు అనుకో అనుకోకూడదండి. మనని మనం మోటివేషన్ చేసుకోవాలి. ఏమో నేను ఇంకో ఐదు నిమిషాలు చచ్చిపోతాను తెలియదు అనుకోండి ఎవరికైనా, ఇంకో నిమిషం చచ్చిపోతానా, ఆ నిమిషం దాకా మన జీవితంతో పోరాడుతూ ఉండాలి. ఆ జీవితంతో పోరాడి మనని మనం మార్చుకొని మన మోటివేషన్ మనని మనం మోటివేట్ చేసుకొని ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. దృష్టి ఎప్పుడు కూడా, లక్ష్యం ఎప్పుడు కూడా ముందు భవిష్యత్తు మీద పెట్టుకోవాలి. అయిపోయింది ఇక్కడతోటి నా పని, నేను ఇంకేమీ చెయ్యక్కర్లేదు అనేది ఏ మనిషికి జీవితంలో ఎప్పుడూ అనుకోకూడదు. చివరి వరకు పోరాడమే మన పని. చివరి వరకు సక్సెస్ అయితే ఇంకా సక్సెస్ఫుల్గా ఇంకా ఇంకా వెళ్ళడానికే చూడాలి. అంటే మీరు అనుకోవచ్చు ఎంత డబ్బు సంపా డబ్బు ఒకటే కదండి, పేరు ప్రతిష్టలు ఉంటాయి, లేకపోతే ఏమైనా సేవా కార్యక్రమాలు ఉంటాయి, లేకపోతే ఇంకెవరితోనా మా ఏమైనా నేర్చుకోవడాలు ఉంటాయి. నేర్చుకోవడం కూడా అంతం అంటూ లేదు కదా, వయసుతో పరిమితి లేదు కదా, ఎంతనా నేర్చుకోవచ్చు. కాబట్టి వీటి ఇవన్నీ ఒక ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అది భవిష్యత్తులోని ఇలా సాధిద్దామని వాటి మీద దృష్టి పెట్టడం నేర్చుకోవాలి తప్ప నా జీవితం ఇంక అయిపోయింది, యాభై ఏళ్ళు వచ్చాయి అరవై ఏళ్ళు వచ్చాయి నేను ఇంకా కూర్చుంటాను అనే ఆలోచనే మీ బుర్రలోకి రాకూడదు. తర్వాత ఏంటంటే ముఖ్యమైనది అందరికీ మన ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళందరికీ కావాల్సింది శారీరక మానసిక ఆరోగ్యం కంపల్సరిగా కావాలి. అయితే మీరు అనుకోవచ్చు శారీరకంగా ఆరోగ్యం అంటే ఎలా వస్తుంది అనుకోవచ్చు. ఎలా ఉంది? ఎక్సర్సైజులు ఎవ్వరికి ఏ విధంగా తోసినా ఎప్పుడు చెప్తాను, నాకైతే చాలా ఇష్టమైంది, నాకు బాగా రిజల్ట్ వచ్చేది ఒకటే ఒకటి నా ఎక్సర్సైజ్. నేను నమ్ముతాను, ఎవరి నమ్మకం వాళ్ళదండి, నేను నమ్మాను మిమ్మల్ని నమ్మమని కాదు. Only walking. నేను వాకింగ్ చేశాను అనుకో, వరుసగా పది రోజులు వాకింగ్ చేస్తే నా నా వెయిట్ లాస్ అవుతాను, ప్లస్ ఏంటంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, హెల్తీగా ఉంటాను, నిద్ర బాగా పడుతుంది, ఎన్నో ప్లస్ పాయింట్లు వస్తున్నాయి నాకు. అదే నేను ఈ మధ్యనే ఒక కొన్నాళ్ళు మానేసేసరికల్లా వెయిట్ పుట్టాను అవుతున్నాను, మళ్ళీ నేమిటి ఈ నిద్ర పట్టకపోవడం, షుగర్ హై అయిపోతుంది, బీ బీపీ హై అయిపోతుంది, ఇవన్నీ అయ్యాయి. కాబట్టి నేను మరి ఇదే నేను చెప్పేదే ప్రతి విషయంలో నేను చెప్పేది, మేము పెద్దవాళ్ళం అయిపోయి మేము ఏమీ చెయ్యం, మాకేమీ చేత కాదు అని ఎవరు అనుకోవద్దు. ఎవ్వరికి తోచింది వాళ్ళు ఎంత చేయగలిగితే అంత. మనమేం పీటీ ఉషలో అయిపోయి పరిగెట్టక్కర్లేదు, మనం మెల్లిగా నడుచుకుంటూ మన వాకింగ్ అరగంట, ఇది వరకు గంట చేసి వాళ్ళు ఇప్పుడు అరగంట చేయండి, లేకపోతే ఈ మధ్యన అలవాటు తప్పితే అరగంట చేయండి, తర్వాత మెల్లిగా ఓ నెల తర్వాత మరో ఐదు నిమిషాలు పెంచండి, మరో ఐదు నిమిషాలు పెంచండి. కానీ చేసిన తర్వాత దాని రిజల్ట్ మీరు నిజంగా ఏదైనా కూడా నలభై ఒక్క రోజులు చేయమని నేను ఎప్పుడు చెప్తాను. నా నా సెంటిమెంట్ అది, మీ ఇష్టం, మీకు ఎన్ని రోజులు సెంటిమెంట్ ఉంటే అన్ని పెట్టుకోండి. కానీ నాకైతే బాగా రిజల్ట్ వస్తుంది. ఏ పనైనా నలభై ఒక్క రోజులు దీక్షగా చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతాము.
శారీరకంగా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా శారీరకంగా బాగుందండి, మానసికంగా ఏమొచ్చినా తట్టుకునే కెపాసిటీ వస్తుంది. లేదు ఒంట్లోనే మనకే ముందే ఒడినొప్పులో నీరసమో జ్వరం అంటే చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని పెద్దదిగా భూతద్దంలో పెట్టి చూసి దాన్ని ఇంకా ఇంకా పెంచి పెంచి పెద్ద పోషించి పెద్ద చేసుకుంటాం. దానివల్ల నష్టపోయేది మనమేనండి, ఎవ్వరూ కాదండి. కేవలం మన మన ఆరోగ్యం అన్నది మన మానసిక ఆరోగ్యమైనా శారీరక ఆరోగ్యమైనా మన చేతుల్లో ఉంది, కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేది ఏమీ కాదు. ఎవరిది వాళ్ళే చేసుకోవాలి. ఇది చెప్తున్నాను కదా, ఇవాళ చెప్పే టాపిక్ అంతా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళకేను. తర్వాత ఏంటి, సరి అయిన ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్. మన మనసు చెప్పినట్టు మనం విన్నాం అనుకోండి, ఆ మనసు అలా నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది. ఎంత నష్టపోతాం అప్పుడు, అది మన ఇరకాటంలో పడేస్తుంది మనసు చెప్పింది. కాబట్టి నెగిటివ్ థింకింగ్ రాగానే ఫస్ట్ దాన్ని ఏంటంటే పక్కకి తోసియాలి, తోసియాలి, తోసియాలి. ఇది ఎందుకు నాకు ఈ ఆలోచించింది, నేనేంటి నేనేనా ఇలా ఆలోచిస్తున్నాను, మనకి మనమే గొప్పగా అనుకొని చిచి నేను ఇలాంటి ఆలోచనలు ఆలోచించను కదా, నాకు ఎందుకు వచ్చింది అంటే మనం మనం మోటివేషన్ చేసుకుని మనం మనం మారడానికి ఇలా అనుకోకపోతేనండి బయట వాళ్ళు ఎవ్వరూ మన పొగడరండి. ఒక్కటి చెప్తున్నాను మనస్ఫూర్తిగాను, ఇంట్లో పిల్లల దగ్గరించి నేను ఉన్నమాట చెప్తున్నాను, ఎవరి కోపాలు వచ్చినా సరే ఇంట్లో పిల్లల దగ్గరించి, భర్త దగ్గరించి, కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు కాక ఈవెన్ ఫ్రెండ్స్ కూడా మనస్ఫూర్తిగా ఎవ్వరూ పొగడరు. లోపల ఒకటి అనుకుంటారు, బయటకు ఒకటి అంటారు. కాబట్టి అది అది అవసరం లేదు, ఎవరి పొగడ్తలు కాదు, మనకి మనమే పొగుడుకోవాలి. అబ్బా నేను ఈ పని చేయగలను, ఎంత బాగా చేశాను, చేసిన తర్వాత అబ్బా ఎంత బాగా చేశాను, భలే సక్సెస్ అయ్యాను కదా, మీకు హ్యాపీగా ఉంది, మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు చూపించండి. వాళ్ళు పొగిడినా నటన చేసినా ఏం చేసినా బయటకైతే ఓహో అంటారు కదా, అది మనకి ఏంటంటే పుషప్ అనమాట. ఇంకా ఇంకా హ్యాపీగా ఉండడానికి, ఇంకా ఇంకా ఎక్కువ పనులు చేయడానికి వాటికి మనకు బాగా ప్రోత్సాహం ఇస్తూ ఉంటుంది. కాబట్టి మన ఆలోచనలు ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించాలి. ఒక పని మొదలెట్టే ముందు ఇది నేను చెయ్యలేను అని మొదలెట్ట పెట్టకండి. ఇది నేను చెయ్యగలను, నేను సక్సెస్ అవుతాను, నేను గ్యారంటీ, చూడండి ఈ పనిలో నేను ఎంత సక్సెస్ అయిపోతానో అని పక్క వాళ్ళకి చెప్పండి. మీకు ముందు మీరు మనోధైర్యం, మీ మనసుకి మీ మనోబలము మనోధైర్యం ఇచ్చుకోండి, గ్యారంటీగా సక్సెస్ అవుతారు. రిస్క్ తీసుకోవడం తర్వాత పాయింట్. రిస్క్ అంటే కొన్ని ఇప్పుడు మనం ఉన్నాం పెద్దవాళ్ళం, ఏమన్నా కొన్ని ఇందులో ఉన్నా పెట్టుబడి పెట్టాలన్నా, ఏదన్నా లేకపోతే ఏమన్నా పని చెయ్యాలన్నా, ఏది చెయ్యాలన్నా రిస్క్, అమ్మో ఇది రిస్క్ అనవసరంగా ఎందుకు మనకి అనుకుంటాం. కానీ తీసుకుంటేనే మనం అభివృద్ధిలోకి వెళ్తాం. ఏది ఉన్నది ఈజీగా తీసేసుకుంటే ఎందులోనే మనం షైన్ అవ్వండి. ఏదైనా కూడా మనం రిస్క్ తీసుకున్నాం అనుకోండి అభివృద్ధిలోకి వెళ్తూ ఉంటాం. అంటే ఆ రిస్క్లోంచి బయట ఎలా పడాలి ఎలా పడాలి ఆలోచిస్తున్న కొద్దీ మనకి పాజిటివ్ ఆలోచనలు ఆలోచించుకుంటూ బయటపడాలనుకుంటుంటే ఆటోమేటిక్గా మన లైఫ్ ఎలా అవుతుంది, వడ్డించిన విస్తర అవుతుంది, ఎంతో చక్కగా సక్సెస్ అవ చేసుకోగలుగుతాము.
ఏవో అందులో నష్టాలు ఉన్నాయి, అందులో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయని ఆలోచించుకున్నాం అనుకోండి, మనం బయటికే రాలేము. కష్టాలు నష్టాలు అనేవి జీవితంలో సర్వసాధారణం, పుట్టిన దగ్గర నుంచి వస్తూనే ఉంటాయన్నమాట. ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసుకు వస్తాయి. కానీ ఇప్పుడు మనకు ఆలోచనా శక్తి పెరిగింది, వయసు పెరిగింది. ఆ కష్టాల్ని నష్టాల్ని నేను ఛేదించగలను, నేను భరి నేను వాటి పక్క దోసి నేను విజయం సాధించగలను అని ఆలోచించి కొత్త ఆలోచనలతోటి కొత్త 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 ఏమన్నా చేయడానికి ఎక్కువ కృషి చెయ్యండి. నిరంతరం శ్రమ పడాలండి. నేను ఇదివరకు కూడా ఒక వీడియో రెండు వీడియోలు చెప్పినాను. ఎప్పుడు కూడా మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అయిపోయిందిలే చాలు వాళ్ళకి చేస్తాం కదా, నీవు రో రోజు ఒక రెండు గంటలు మీకోసం మీరు చేసుకుందుకు ఎందుకు, మీ మానసిక శారీరక ఆరోగ్యం కోసం చేసుకుందుకు మీరు ఏం చేయాలి తెలిసిన, రోజు మీకు ఒక టైం ఫిక్స్ చేసుకోండి. ఆ టైం టేబుల్ నేను ఎప్పుడు చెప్తాను, లైఫ్ అన్నది టైం టేబుల్ ప్రకారం వెళ్తేనే మనం సక్సెస్ అవుతాం. లేదు మన ఇష్టం వచ్చినట్టు మన ఇష్టం ఎప్పుడో తింటాం. ఇప్పుడున్నా అనుకోండి, ఎనిమిది గంటల నిద్ర లేస్తాం, పది గంటలకు పడుకోకుంటాం, పన్నెండు గంటలు టిఫిన్ తింటాం, మూడు గంటలకు అన్నం తింటాం, లేకపోతే రాత్రి తింటే తింటాం, ఇలా అనుకున్నాం అనుకోండి, అలా చేసామనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏమవుతుందండి, నష్టపోయేది మనమే. ఏంటి, ముందు ఆరోగ్యం దెబ్బతింటుంది, తర్వాత మానసిక ఉల్లాసం ఉండదు, ఎప్పుడూ మత్తుగా చిరాగ్గా అనీజీగా ఉంటుంది. ఈ రెండూ లేనప్పుడు జీవితంలో ఇంకా ఏమి ఉన్నా కూడా అనవసరం. కోట్లు ఆస్తున్నా అనవసరమే, లేదా ఇంకేమున్నా అనవసరమే. ఎన్ని జాగాలు ఉన్నాయి, ఎన్ని భూములు ఉన్నాయి, ఇంత అందం ఉంది, ఇవన్నీ అనవసరం. మన లైఫ్ అన్నది ఒక ప్లాన్డ్గా ఉండాలి. ఓ ప్లాన్ చేసుకొని మీరు ప్లాన్ ప్రకారం వెళ్ళారనుకోండి, గ్యారంటీ సక్సెస్ అవుతారు. అయితే కొంతమంది కొన్ని కొన్ని పనులు ఏంటంటే, కొంతమందిని కదా ఎవరికైనాండి అన్నీ సక్సెస్ అయిపోతాయి, అవ్వ కదా, కొన్ని పోతాయి తప్పదు. పోయినప్పుడు మనం డీలా పడిపోయి ఇంకింతే, నా జాతకం ఇంతే, నేను ఇంతే, నాకు పని చేత కాదు, లేదా నాకు ఏదో దురదృష్టం బాగా వచ్చింది ఇప్పుడు, లేకపోతే ఈ అష్టమ శని నడుస్తుంది, ఇలా ఏమో అనుకొని చూద్దాంలే అని ఆ పని అక్కడికి డ్రాప్ అయిపోతారు. ఎట్టి పరిస్థితులను ఏ పని అయితే ఓడిపోయారో ఆ పనిని మళ్ళీ బాగా పరీక్షించి పరిశీలించి మీరు అదే పనిలో మళ్ళీ చెయ్యండి, గ్యారంటీ సక్సెస్ సాధిస్తారు. ఇప్పుడు మాట్లాడేవాడు ఉంటాం, మాటలు మాట్లాడుతున్నాం, మొదట్లో అస్సలు మాట్లాడలేకపోతాం, భయం భయం భయం, కెమెరా ముందుకు రావాలన్నా భయమే, మాట్లాడాలన్నా భయమే, ఏం చేయాలన్నా భయమే. అంటే ఎవరు ఎక్కిరిస్తారో ఎవరు, కొంతమంది ఇది కామెంట్స్ కూడా అలాగే పెడతారు, నెగిటివ్ కామెంట్స్ పెడతారు, చూడగానే మనం డీలా అయిపోతాం. ఆ నెగిటివ్ కామెంట్స్ చూసి డీలా అవ్వక్కర్లేదు. ఓహో మనలో ఇది తప్పు ఉంది కాబట్టి వాళ్ళు చెప్పారు, దాంట్లో తప్పే ఉంది, దాన్ని మనం ఏం చెయ్యాలి అన్న వాళ్ళు చెప్పిన నెగిటివ్లోని కరెక్ట్గా మంచి పాజిటివ్ తీసుకొని పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా మాట్లాడుతూ ఉండాలి. ఇలాగే ఏ పనైనానండి, ఇప్పుడు నేనంటే యూట్యూబ్లో చెప్తున్నాను కాబట్టి నా మాటల గురించి నేను చెప్పాను. ఎవరు చేసే వృత్తిలో వాళ్ళు ఇలా వెతుక్కొని ఎవరైనా నెగిటివ్ చెప్పగానే మీరు కుంగి కుషించిపోయి నీరసించిపోయి ఇంకా నేను ఈ పని చెయ్యలేను అని మంచం ఎక్కిపోయి లేదా ఓ మోకు మూలుగుతూ ముక్కుతూ కూర్చొని బెంగ పెట్టేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇవి ఏవి చేయకండి. నేను చేయగలను, పోతే పోతుంది, ఒకసారి ఒకసారి పోతే ఏంటి, పరీక్ష రాసిన వాళ్ళు అందరూ పాస్ అయిపోతారా? ఎంతో మంచి ర్యాంకరు, ఫస్ట్ ర్యాంక్ వస్తున్న వాడికి ఏ ఐదో ర్యాంకో పదో ర్యాంకో వచ్చిందనుకోండి, వదిలిస్తాడా? నెక్స్ట్ ఇంకా బాగా సంపాదించుకోవాలని ఇంకా ఆలోచిస్తే ఇప్పుడు ఇది దీనికి ఏంటి ఎంసెట్ రాస్తారు వాళ్ళు, మంచి అసలు మంచి టాపర్లో ఉండవలసిన వాళ్ళు ఎక్కడో వెనక్కి వెళ్ళిపోయారు, ఐదు వందల ర్యాంక్ వచ్చిందో లేదా వెయ్యి ర్యాంక్ వచ్చిందో ఇంకా ఎక్కువ వచ్చిందో, వాడు ఏం చేస్తాడు మళ్ళీ వాళ్ళు, అబ్బాయి నాకు ఇంత తక్కువ ర్యాంక్ ఇంత ఎక్కువ ర్యాంక్ రావడానికి లేదు, నేను ఫ్రీ సీటే సంపాదించాను, మళ్ళీ గట్టిగా కష్టపడి కృషి చేసి మళ్ళీ ప్రయత్నం చేసి మంచి టాపర్గా నిలుస్తారు. ఎందే మనం కూడానండి ఏ పని చేసినా కూడాను మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి గ్యారంటీ సక్సెస్ సాధించగలం. మనం చేసిన తప్పు ఏమిటో తెలుసుకున్న తర్వాత ఎందులో అయినా సక్సెస్ సాధించగలమండి. ఎవ్వరూ మనకి గొప్పలే. మనం ఏదైనా ఇంకో విషయం ముఖ్యంగా మీకు మీరు గుర్తుపెట్టుకోండి, పని ప్రారంభించే ముందు నేను చెయ్యగలను, సభాష్, నేను చాలా తెలివైన దాన్ని, నేను చాలా తెలివైన వాడిని, నేను చాలా చక్కగా చేస్తాను, నా పని నాకు నా పనితనం చూసి అందరూ మెచ్చుకుంటారు అనే పాజిటివ్ థింకింగ్గా మొదలెట్టండి, గ్యారంటీగా సక్సెస్ అయిపోతారు. దాన్ని ఇంకా వెనక ముందు చూడక్కర్లేదు, గ్యారంటీ అది, నేను హామీ ఇస్తున్నాను మీకు. అయిపోయిన తర్వాత మీరు సక్సెస్ అయిన తర్వాత ముందు వాళ్ళు పొగిడేరా వీళ్ళు పొగిడేరా కాదు, ఫస్ట్ మనకి మనమే షాబాష్ బాగా చేసాను చూసావా సక్సెస్ అయ్యాను, నెక్స్ట్ మొదలెడదాం అంటారు. రెండోది కొంచెం మళ్ళీ ఇటు అటు అయినా మళ్ళీ దాన్ని వదిలేసి మళ్ళీ ఇంకా ఇంకా మంచిగా చేయడానికి ఇలా ఒకదాని ఒకదాని ఒకటి వెళ్తుంటే జీవితంలో ఖాళీగా అంటూ ఉండం. ఓల్డేజ్ వచ్చింది మాకెందుకు ఈ బాధని, మేము కూర్చుంటాము, మేము పడుకుంటాము, మేము తింటాము, మాకు ఇలా అయ్యో అని వ్యర్థంగా కూర్చుంటాం, ఇవేవీ కాదండి. మానసిక ఉల్లాసం తెచ్చుకున్నామంటే శారీరక ఆరోగ్యం బాగుంటుంది. అప్పుడు ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. మన జీవితం మనకు మాకు మన జీవితం మన కోసం మనం బతకడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలైనా ఎవరైనా కూడా ఎవరి బిజీ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు చెప్పే మాట ఇదే, పిల్లలు చేయలేదా, పిల్లలు రాలేదా, పిల్లలు ఉండలేదంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఉండలేకపోతున్నాం. మన జీవితం మనకు కావాలి, మన ఇంట్లో మనం ఉన్నాం, మనకు మన గ్రూప్ మనకు ఉంటుంది, మన ఏజ్ వారితో మనం మాట్లాడగలుగుతాం. అలాంటప్పుడు మనము ఏం చేయాలి? ఇవన్నీ ఈ పిల్లలు చూడలేదు ఇలాంటి నెగిటివ్ థింకింగ్లు ఏం పెట్టుకోకండి. నేనే చేయగలను, నేనే ఉండగలను, నేనే ఉంటాను, ఉంటున్నాను, నాకేం కాదు అని పాజిటివ్గా మా ఆలోచన పెట్టుకోండి, గ్యారంటీగా సక్సెస్ అవుతారు. అలాగే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటేనండి మనకి మనం ఒకరి మీద ఆధారపడకుండా మన పని మనం మనం చేసుకుని మనం అది ఆలోచిస్తున్నాం అనుకోండి, మనకి కొత్త కొత్త ఐడియాలు వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త దారులు దొరుకుతాయి. వాటితో ఇంకా ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహం. ఇప్పుడు ఏదైనా పని మొదలెట్టాము, చిన్న ఆర్ట్ మొదలెట్టాం అనుకోండి, ఇలా పెయింట్ వేయడం, ఇలా కొంచెం పెయింట్ వేస్తాం, వేస్తే ఇలా ఇంకా అనుకుంటాం ఇలా కాదు ఇంకా ఇలా వేస్తే బాగుంటుంది, ఇలా వేస్తే. ఇప్పుడు ముగ్గులు కూడా అంతే కదండి. ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ ముగ్గులు ఎంతమంది వేస్తున్నారు? ముందు చిన్న ముగ్గు వేస్తారు, అయిపోయింది అయిపోయింది అనుకుంటాం. ఆ ముగ్గుని చిక్కి చేయడంతా ఇంత పెద్ద ముగ్గు వేసేస్తారు. ఇంత పెద్ద ముగ్గు వేసి ఎంత అందంగా రంగులేసి ఎంత చక్కగా చేస్తారు. ఇందువల్ల వాళ్ళు ఒక పని మొదలెట్టిన తర్వాత కొత్త కొత్త ఐడియాలు వస్తూనే ఉంటాయి. పాజిటివ్గా మనం ఆలోచిస్తే మనకు కూడా కొత్త కొత్త ఐడియాలు వస్తాయి. ఉన్న పనిలోనే పెద్ద చేసుకుంటూ వెళ్దాం, లేదా కొత్త కొత్త పనులు మొదలెడదాం. మీకు అదే ఒకటే బోర్ అయిపోతాను.
చక్కగా ఆలోచించి చేసుకున్నాం అనుకోండి, గ్యారంటీగా సక్సెస్ అవుతాం. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు. చెప్పాను కదా, మనం ఓటమి నుంచి మనం నేర్చుకున్న కొన్ని నే అంటే గెలుపుకి రావాలంటే నేర్చుకోవాల్సిన కొన్ని ఎనిమిది పాయింట్లు ఏడు పాయింట్లు చెప్పాను. స్కిప్ చేయకుండా వినండి, విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పొడుపు కథలోకి వెళ్దామా? నిన్న అడిగాను కదా పొడుపు కదా, పదహారు చీరలు కట్టే వర్ణం చిన్నది ఉల్లిపాయ పెట్టిన వాళ్ళందరూ చాలామంది పెట్టారు, కరెక్ట్గా పెట్టారు. చాలా చాలా thanks అండి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే నోటితో పారేస్తాం, సారీ చేత్తో పారేస్తాం, నోటితో ఏరుతాం. ఏంటవి? మళ్ళీ అడుగుతున్నాను, చేత్తో పారేస్తాం, నోటితో ఏరుతాం. ఏంటో అవి? చేత్తో పారేసి నోటితో ఏరుతాం అంటే ఏమిటో గబగబా ఆలోచించి దీనికి కూడా సమాధానం పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. మన పెద్దవాళ్ళందరికీ పనికొచ్చే వీడియో నేను అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you, bye bye.